మా రావి ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరూ కలిసి ఎవరైతే ఆర్థికంగా ముందున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొంత ఆర్థిక సహాయం తీసుకుని, ఎవరైతే చదువుకోగలిగి ఉండి ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ దాదాపు 2017 నుండి ఇప్పుడు దాకా ఒక 90 లక్షల రూపాయలు పేద విద్యార్థులకి మేము ఆర్థికంగా సహాయం చేయడం అనేది జరిగింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కనుమరుగైపోతున్న రోజుల్లో మేము భవిష్యత్తు తరాలకి ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుంది, రావి వారందరూ ఒక చోట చేరి కష్ట నష్టాలు మనం ఎలా ఉండాలి, ఒక పద్ధతులు అన్నీ తెలియజేయాలనేదే మా యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ సమ్మేళనాన్ని మేము నిర్వహించుకుంటూ ఉంటాం. నలుమూలల నుంచి మా రావి కుటుంబీకులు ఫ్యామిలీతో వచ్చి ఈ సమావేశానికి హాజరై వాళ్ళ యొక్క సందేశాలని చెప్పడం అనేది జరుగుతుంది.
5-6 స్టేట్స్ నుంచి చేసాం. వాళ్ళు సింగపూర్ కొత్తగా ఆడింది అనమాట. సింగపూర్ నుంచి కూడా మన పిల్లలు వచ్చారు. ఫస్ట్ ఇయర్ నుంచి మనం చదివించిన పిల్లలు ఆల్రెడీ క్యాంపస్ రిక్రూట్మెంట్స్లో జాబ్స్ తీసుకుని ప్రొఫెషనల్లో సెటిల్ అయ్యి వాళ్ళు రీపే చేయడం కూడా మొదలు పెట్టారు. కొంతమంది లెటర్లు కూడా రాస్తున్నారు, మేము ఎలా హెల్ప్ తీసుకున్నామో అలా హెల్ప్ ఇంకొకరికి వెళ్తుంది కదా, మీరు తీసుకోండి డబ్బులు అని చెప్పి. చాలా హ్యాపీగా ఉంది.
ఈ రావి కుటుంబం అనేటువంటిది ఒక రిజిస్టర్డ్ బాడీ అండి. అది డొనేషన్స్ తీసుకున్నాయైనా సరే, డొనేషన్ డిస్ట్రిబ్యూషన్ సహకారం ఇచ్చినా సరే ప్రతిదీ కూడా అకౌంట్ ఫర్ అవుతుంది, ఆడిట్ జరుగుతుంది, అకౌంట్లు ప్రతి సంవత్సరం అకౌంట్ ఫర్ అవుతుంది. ఏకపక్షంగా ఏది కూడా జరగదు. దాతల యొక్క నమ్మకాన్ని మేము సొమ్ము చేసుకోగలిగాం. అందువల్ల విద్యార్థులకి వైద్యానికే సహాయం చేయడం జరుగుతుంది ఇప్పటివరకు. భవిష్యత్తులో గ్రామీణ యువతకి చదువు కొద్ది చదివి మానేసిన వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కానీ వృత్తిపరంగా వాళ్ళు డెవలప్ అయ్యి వాళ్ళ జీవనోపాధి కల్పించే దానికి కూడా చేద్దామనే ఆలోచనతో ఒక రిజర్వ్ ఫండ్ అనేది ఒక రూపకల్పన జరిగింది. భవిష్యత్తులో ఎక్కువ మంది రావి కుటుంబీకుల్ని ఆర్థిక పరంగా పైకి తీసుకొచ్చి వాళ్ళు బతుకుతూ సమాజానికి వాళ్ళ ద్వారా సమాజ సేవ చేసేదానికి కూడా రావి కుటుంబం తరపు నుంచి మా వంతు కృషి చేస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం.